తెలంగాణ రాష్ట్రంలో ఉద్భవించి కరీంనగర్ జ్ఞానులు మేధావులకు నిలయమైన కరీంనగర్ జిల్లాలో భీములవాడ దగ్గరలో జన్మ పొంది సీనారాయణ రెడ్డి గారి గారి ఆధునికులకు కూడా బాగా ఇష్టమై చిరజీఎస్ స్వామి గారు భగవద్గీత ప్రవచనాలు చెప్పడానికి వారికి ప్రేరణగా ఉండి ఒక విధానాన్ని వారికి తెలియపరిచి అలాగే జగేపేట తత్వ కళాశాలలో కులంతో సంబంధం లేకుండా ఆడ సంబంధం లేకుండా అందరినీ కూర్చోబెట్టి ఆత్మికమైన విషయాలను తత్వశాస్త్ర విషయాలను వేదాంత విషయాలను చెప్పి హైదరాబాద్లో ఉండే సిద్దరాంబా కళాశాలలో విద్యార్థిగా చేరి అధ్యాపకుడిగా నియమిపబడి మున్సిపాల్గా పదోన్నతి పొంది మున్సిపాల్గా రిటైర్ అయ్యి హైదరాబాద్లో మరింగ్ శ్రీరంగారు ప్రవచనం అంటే తిరుగులేదు అన్నట్టుగా శాతీకరించి ఎన్నో ఎన్నో ఉపన్యాసాల ద్వారా ఎందరో ఎన్నో ప్రవచనాల ద్వారా ఎందరోనో ఆకర్షించినటువంటి వారు ఇంకా శ్రీలంగా చదివారు వారు తొంభై ఏడవ కింద కార్యక్రమం అంటే తొంభై ఏడవ పుట్టినరోజు ఈ సందర్భంగా నాయక పండితుడిగా పండితుడిగా వారి శ్రీరూపాష నాయకు పురస్కారం ఇవ్వడం సిసిసి ప్రేవరాజు జీఎస్వామి గారు ముఖ్య అతిథిగా వారు రావడం అలాగే శాస్త్ర కూడా ఇలాంటి బహుబిర్గులు పొందిన వారు ప్రెసిడెంట్ అవార్డు సహిత శ్రీమాన్ డాక్టర్ ఎస్వి రంగరామారాయణ చెల్లి గారు విశేషాంత్రిగా పాల్గొనడం లక్ష్మీనారాయణ చెల్లి గారు అనేక సంస్థలతో సంబంధం ఉపించేవారు అనేక సంస్థల్లో వారు ప్రాతినిధ్యం వారు సభాధ్యక్షులుగా ఉన్నారు వారు సంస్థల అధ్యక్షులుగా ఉన్నారు వారు కార్యక్రమంలో ఉన్నారు అలాగే సిపి శ్రీరంగారు గ్రంథాన్ని రచించి ఈ సభలో ఆవిష్కరింపజేశారు వారు చక్కగా మాట్లాడారు ఇవాళ హైదరాబాద్లో ఏదైనా పెడిళ్ళకు పేరాలకు వస్తారు కానీ సభలు సమావేశానికి దారణ అభిప్రాయాన్ని పోగొడుతూ సుమారు రెండు వందల యాభై దాటి హితీవేతలు శక్తులు భక్తులు పండితులు మహానుభావులు అందరూ వచ్చి లక్ష్మీలక్ష్మి దేవాలి వాసతి ఆధ్యాత్మికంలో ఆధ్యాత్మిక శోభను ఇన్వర్టిఫై చేస్తూ భవిష్యత్తులో మరింగటి శ్రీలంగాచల్ గారు చిత్ర జయంతికు పాటలు వేస్తూ ఒక ఘనంగా కార్యక్రమం జరిగింది కుటుంబ సభ్యుల్లో ప్రధాన వారు కుమారులు మరంగంటి విద్యసారథి గారు వారి ఐఏఎస్ఎస్ ఐఎస్ఎస్ అకాడమీ సంయోజకులతో ఉండి ఇరవై ఏడు నుంచి నడిపిస్తున్నారు ఇవాళ పండగ వాతావరణంలో జరిగిన దానికి కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉన్నారు విధంగా అభిమానులు భక్తులు అందరూ సంతోషంగా ఉన్నారు ఇవాళ ఒక శ్రీకృష్ణ సంప్రదాయానికి గొప్ప అండగలా చెప్పుకోవచ్చు జై శివనారాయణ